ఏ బిడ్డ, నేను దెబ్బ కొట్టుకున్నప్పుడు నువ్వు కొట్టాలి, జాగ్రత్త ఉండు బిడ్డ, ఏ మిస్టేక్ కావద్దు. ఓం లంబాయ నమః, ఓ మల్లన్నాయ నమః, ఓ గణపతి పప్పాయ నమః. బాజా బంజేయి బిడ్డ.
ఓ ఏంది అయ్యగారు అంత దుబ్బలేపుతున్నావు?
అరే రే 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 పిత్తిన వద్దు బిడ్డ. అక్కెర రాని శబ్దం తొమ్మిది సూత్రాలు.
చూస్తున్నాడు.
ఎట్లకెళ్ళిపోయే గాలి గంటకెళ్ళి పోవాలి. ఏ గాలి ఆగినా మనిషికి అపవాదం. ఆంబులెన్స్కు ఫోన్ చేయాలి, ఏ మనిషికి వేసుకపోయి ఏడవాలి. ఏనాడు పిత్త కుర్రి నవ్వ కుర్రి అవస్థల పాలు కాకుర్రి, బ్రాహ్మణుల బదనాం చేయకుర్రి.
ఓకే.
ఓం నమో నారాయణ మహావీరపతి కిర్లా కిర్లా తోత్మహ.
తిడతానా స్థాపిస్తున్నావా?
అట్లా కాదు బిడ్డ, మా బ్రాహ్మణుది తిట్టుడే మంత్రం అంటారు, మంత్రమే తిట్టినంటారు. మేమన్నదే వేదము, మేము పెట్టిందే ముహూర్తము. కట్టన్నప్పుడే తాళి కట్టాలి, పిత్త వచ్చినప్పుడే సప్పుడు కొట్టు అంటాము. మీరు ఇటువంటి ఓ నాయన నీ బాంచారు. అయ్యో ఏంది ఏంది నీకే నీ
బరబర అయ్యగారు అట్లా పిస్తారా?
నీకేం దుర్బుద్ధి పుట్టింది?
ఊకే
అరే రే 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 నీ ఏమన్నా లంగముండ కొట్టు.
బరబర పిస్తారా అయ్యగారు? బుర్ర బుర్ర అని పిస్తానేంది? బరబర పిస్తానే అయ్యగారు. ఇదేనా మన లగ్గం చేస్తే బుర్రా బుర్రా?
అయ్యా ఓ మంచిగా మాక మరకోలే పొల్లని పెట్టుకున్నావు, తరగమని నన్ను చూస్తాను. ఏంటయ్యా పొలం అర్జుడు పిత్తకాలు అర్జుడు. అరే ఏంది ఏమో బిత్తిరి బిత్తిరి బత్తిన పయ్యానేమో నన్ను చూస్తానో మంచిగా పొలం. అయ్యా ఓ నాయన, ఈ పని చేస్తాను రేణుకాతో అని చెప్పినావా ఇంటికాడ? ఉన్నదా రేణుకా? అయ్యా
ఇల్లే ఉన్నదట.
ఓ రేణుకా, ఏంది కథ? ఓయ్యా, మీ ఇంటి పేరు కోడెపాకులు, నీ పేరు సాంబి. మీ అవ్వ మీ నాయన ఉన్నారా? మీ నాయన పేరేంది? కోడెపా.